నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. నేను హోమ్ టూర్ వీడియోలో ఒకళ్ళు అడిగారండి, సిద్ధాంతం గురించి మీకు ఏమన్నా తెలుసా? ఒకప్పుడు అది సిద్ధాంతి వద్దని చెప్పాడు, ఇప్పుడు తీసుకోమంటున్నాడు. ఒకప్పుడు కరెక్ట్ అన్నాడు, ఇప్పుడు రాంగ్ అంటున్నాడు. ఒకప్పుడు రాంగ్ అన్నాడు, ఇప్పుడు కరెక్ట్ అంటున్నాడు. అదే సిద్ధాంతి కానీ పైన సిద్ధాంతులు కానీ కారణం ఏంటని అడుగుతున్నాడు. దీనికి రెండు లాజికల్ మీకు చెప్తానండి. హోమ్ టూర్ వీడియోలో నేను ఆల్రెడీ సిద్ధాంతం గురించి చెప్పాను, ఇంకొద్ది క్లారిటీగా చెప్తాను. వాస్తు సిద్ధాంతం అనేది ఇంజనీరింగ్ అని మించిపోయింది, దానివల్ల కొన్ని సమస్యలు వస్తున్నాయి. సిద్ధాంతం ఒకవేళ సిద్ధాంతం ఉంది అనుకోండి, వాస్తు ఉంది నిజమే, కాదంటలేదు. కానీ ఈ వాస్తు పుస్తకాలు రాసిన వాళ్ళు ఎవరు? పూర్వం ఎప్పుడో రాశారు. ఆ రోజుల్లో మెట్లు పెంకుటిళ్ళు ఉండేవి, ఇప్పుడు డాబాలు వచ్చినాయి. ఆ రోజు లిఫ్ట్లు, ఇప్పుడు లిఫ్ట్లు వచ్చినాయి. ఆ రోజుల్లో అందరూ ఇంట్లో పనులన్నీ కన్నా ఇంట్లో కన్నా బయట ఎక్కువ ఉండేవాళ్ళు. పొద్దున పూటల్లా వెనకమాల బాత్రూమ్లు, అంట్లు, బట్టలు ఉతుక్కునేవాళ్ళు. సాయంత్రం వల్ల బయట పక్క కూర్చొని వరండాలో కూర్చునేవాళ్ళు. ఇంటి చుట్టూతో బట్టలు ఆరేసుకునేవాళ్ళు. ఇవాళ పరిస్థితి మారిపోయింది కదా, బయట ఎవరు ఉన్నట్లు లోపలే ఉంటున్నారు. అప్పుడైంది సిద్ధాంతం, ఆ రోజు సిద్ధాంతం ఏమని చెప్పారు? ఇంటి చుట్టూతో ఖాళీ ఉండాలని చెప్పారు. ఇవాళ ఇంటి చుట్టూతో సిద్ధాంతి కనుక వదిలితే ఆ సిద్ధాంతం తీసేస్తున్నారు మీరు. సిద్ధాంతి మారిపోవడానికి కారణం సగం మంది కూడా పాలుతుందండి. ఓ సిద్ధాంతి దగ్గరికి వెళ్తే చుట్టూతా ఐదు అడుగులు సందు, ఆరు అడుగులు సందు వదిలిపెడతాడు. రెండు వందల గజాలు ఇంటికి యాభై గజాలు ఇల్లు వచ్చింది. ముందు అరుగులు, వెనకమాల బాత్రూమ్లు, ఓపెన్ల బాత్రూమ్లు, బట్టలు ఆరేసుకోవడానికి, అంట్లు దొంగడానికి పెట్టేసరికి ఇవాళ ప్లేస్ అంతా ఇంటి లోపలే గడుపుతున్నాం. సెల్ ఫోన్ ముఖ్యం కానీ ఏదన్నా కానీ బట్టలు ఇంట్లోనే ఉతుకుతాం, అంట్లు ఇంట్లోనే ఉతుకుతాడు. వాషింగ్ మిషన్లు, డ్రైయర్లు వచ్చేసిన ఇంట్లోనే బట్టలు ఆరేసుకుంటారు. ఇంక బయట వరండాలు ఎందుకు? ఇదివరకు బయట కూర్చొని ముచ్చట్లు చెప్పుకునేవాళ్ళు, ఇప్పుడు అది లేదు. టీవీ, సెల్ ఫోన్ వచ్చేసినాయి, బయట అరుగులు గిరుగులు అవసరం లేదు. ఆ రోజు సిద్ధాంతి అన్ని గీసి ఇచ్చాడు మీకు. మళ్ళీ ఇవాళ అదే సిద్ధాంతి అవన్నీ గీసిస్తే ఆయన తీసేస్తారు మీరు. ఇక్కడ సిద్ధాంతం మారిందా, మీరు మారారో చెప్పండి. ఇప్పుడు మీకు అనుకూలంగా ఇస్తాడు. దక్షిణ సందు లేకపోయినా పర్వాలేదు, ఉత్తరం పక్క రెండున్నర అడుగు సరిపోయింది, తూర్పు పక్క మూడు అడుగులు సరిపోయింది, పడమర పక్క ఒక అడుగు పెట్టి మీకు ఇవాళ సిద్ధాంతం ఇస్తాడు. ఎందుకంటే అందరూ బెడ్రూమ్లు, అటాచ్డ్ బాత్రూమ్లు లోపలే ఉంటారు, రూమ్ లోపలే. అప్పుడు మీకు నచ్చిన సిద్ధాంతి ఎవరైతే సందులు ఎవరో ఆయన్నే పెట్టుకుంటారు మీరు. పాయింట్ అర్థమైంది అనుకుంటున్నాను అండి. అలాగే ఒకప్పుడు పెద్దవాళ్ళు పైన ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలని చెప్పారు. ఆ విధంగా వేసుకుంటే పెద్దవాళ్ళు పైన ఉంటే ఎట్లా ఎక్కుతారండి మెట్లు? ఎక్కలేరుగా. అందరు రోజు సిద్ధాంతి తిడతా ఉంటారు. ఆ సిద్ధాంతి ఏదో పైన మమ్మల్ని ఉంచాడు, ఎక్కలేదు దిగలేసి వస్తున్నామని పెద్దవాళ్ళు చెప్పి తిట్టుకుంటూ ఉంటారు. పెద్దవాళ్ళు అరవై డెబ్బై ఏళ్ళు ఉంటాయి, కింద వాళ్ళ పిల్లలు ఉంటారు, లేకపోతే అన్నదమ్ములు ఉంటాడు. పెద్దవాడికి అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు, చిన్నోడికి నలభై ఏళ్ళు ఉంటాయి. కిందోడు చిన్నోడు ఉంటాడు, పైన పెద్దవాడు ఉంటాడు. ఎక్కు దిగలేక మోకాళ్ళ నొప్పులు. ఆ రోజుల్లో పెద్దోడు పైన ఉండాలంటే పడమర పక్క తూర్పు పక్క అని పెట్టారు. ఎందుకంటే వెళ్ళేటప్పుడు తూర్పు వైపు దారులు ఉంటాయి కాబట్టి చూసుకుంటూ వెళ్తాడు చిన్నోడు అనే ఉద్దేశంతో. వెళ్ళేటప్పుడు పోయేటప్పుడు ఇల్లు చూసుకుంటాడులే అని, చిన్నోడు ఎట్ట తప్పిపోతాడులే అని.
దాన్ని అప్ స్టైర్ కూడా చేసేసారు. ఇది ఒకటి రాంగే కదా మరి. అప్పుడు ఏం చేస్తారు, సిద్ధాంతం తిట్టుకుంటా ఉంటే బాబు పెద్దవాళ్ళు కింద ఉండొచ్చు అయ్యా తప్పేం లేదు, చిన్నవాడు పైకి ఉండొచ్చు. సిద్ధాంతం మార్గం ఏముంది, ఎవరు మార్చారు? అట్లాగే లిఫ్ట్, ఆ రోజుల్లో లిఫ్ట్ లేదు, ఇప్పుడు లిఫ్ట్ వచ్చింది. లిఫ్ట్ వస్తే సిద్ధాంతి రీత్యా పెట్టకూడదు, ఎందుకంటే ఏ మూల పెట్టినా తప్పే. తూర్పు పక్క పెట్టాడు, లిఫ్ట్ రూమ్ వచ్చింది హైట్ పెట్టకూడదు అంటాడు. పడమర పక్క పెట్టాడు, గొంత ఉండిద్ది కింద గొంత ఉండిద్ది ఐదు అడుగులు గొంత లిఫ్ట్కి గొంత పనికిరాదు అంటాడు. ఇటు నైరుతి మూల పనికిరాదు, అటు ఈశాన్య మూల పనికిరాదు. వాయు మూల పెడితే గుంత ఓకే, పైన ఓ ఎత్తు ఉండకూడదుగా, అది ఓకే కాదు. ఆగ్నేయ మూల పెడితే అదో సమస్య, మళ్ళీ అటు హైట్ ఎక్కువ ఉండకూడదు, గుంత ఉండొచ్చు. గుంత ఉన్న చాట హైట్ ఎక్కువ ఉండకూడదు, హైట్ ఎక్కువ ఉన్న చోట గుంత ఉండకూడదు. అప్పుడు లిఫ్ట్ ఏం చేస్తున్నారు, లిఫ్ట్ పెట్టట్లే సిద్ధాంతులు ఒకప్పుడు. ఇప్పుడు కాలక్రమేణా మీరు లిఫ్ట్ కనుక ఇవ్వకపోతే సిద్ధాంతం తీసేస్తున్నారు. లిఫ్ట్ కంపల్సరీ ఇవాళ అయింది, ఎక్కడ పెట్టాలి మరి? దానికి సొల్యూషన్ లేదు, ఇంకా ఇంజనీరింగ్ ప్రకారం చేసుకోవాలి. అలాంటి సిద్ధాంతులు సగం హాఫ్ నాలెడ్జీ ఉండి వాళ్ళు ఫుల్ నాలెడ్జీ రావచ్చు. ఇప్పుడు మీరు సిద్ధాంతిలో ఒకళ్ళు ఐదు వేలు, ఒకళ్ళు ఐదు వందలు, ఒకళ్ళు యాభై వేలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. మీ దగ్గర ఆ రోజు డబ్బులు ఐదు వందలు కెపాసిటీ ఉంటే ఐదు వందలు సిద్ధాంతి దగ్గరికి వెళ్తారు. ఆయన కొత్త, ఆయన నేర్చుకుని ఆయన ఐదు వందలు తీసుకొని ఆయన ఏదో చదువుతాడు. ఆయన ఇవాళ పదేళ్ళు ఇరవై ఏళ్ళు అయ్యేసరికి గొప్పవాడే, తెలివితేటలు బాగా పెరిగినాయి, ఆయన అప్డేట్ అవుతాడు. ఆయన చెప్పింది ఆయన రాంగ్ అని చెప్తాడు. ఇప్పుడు మన స్కూల్లో పదహారు ఆరులు ఎంత అంటే చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళం, పదహారుని ఆరు సార్లు వేసుకొని కూడుకునేవాళ్ళం. ఇవాళ బాగారం వచ్చినా బాగారిస్తున్నాం కదా, క్యాలిక్యులేటర్ వచ్చి ఇంకో సెకండ్లో కొడుతున్నాం కదా. పద్ధతి మారింది అంతే. వాళ్ళు అంతే, వాళ్ళ నాలెడ్జ్ పెరిగే కొందికి వాళ్ళు చేసినవి వాళ్ళ తప్పుల్లాగా అయిపోతాయి. అప్పుడు తప్పు అని ఇప్పుడు కరెక్ట్ అవుతాయి, అప్పుడు కరెక్ట్ అని తప్పు అవుతాయి. ఇట్లాంటివి వందలు ఉన్నాయి సిద్ధాంతాలు. సిద్ధాంతాన్ని హండ్రెడ్ పర్సెంట్ నమ్మకుండా ఇంజనీరింగ్ రీత్యా వెళ్ళి అవసరమైన చోట మెయిన్ బేసిక్లు నాలుగైదు బేసిక్లు ఉన్నాయంటే ఆ నాలుగైదు బేసిక్లు మీరు పాటించుకుంటా ఇల్లు కట్టుకుంటే ఎలాంటి దోషము ఉండదు. మనకు అనుకూలంగా ఉండాలి. సిద్ధాంతం అంటే మనకు అనుకూలంగా కట్టుకోవటమే, ఎగుడు దిగుడుగా కట్టుకోకుండా ఒక క్రమశిక్షణగా కట్టుకుంటారని ఒకప్పుడు పెట్టారు అంతేగాని అలా అనుకంటే పూర్వకాలం ఉన్న ఇళ్ళన్నీ కూడా అన్ని తప్పులే, బండ తప్పులు ఉంటాయి ఇంకొక విధంగా చెప్పండి. కానీ వాళ్ళు అద్భుతాలు సృష్టించారు. కారణం ఏంటంటే వాళ్ళు పంచభూతాలను వాడుకున్నారు. మీరు పంచభూతాలు వాడుకోవట్లా. ఇంట్లోకి ఎండ రాదు, వాన రాదు, వాన వచ్చిందని పడిందని కూడా తెలియదు, అసలు వాసన రాదు, వాడ వాసన మట్టి స్మెల్ కూడా తెలియదు, గాలి రాదు, డాబాల మీద ఉంటారు. అవన్నీ చిన్న ఒక రాయి పడితేనే పెద్ద సౌండ్ షేకింగ్ వచ్చింది. ఏముందండి, అదే భూమి మీద నేల మీద ఉంటే ఒక గుండ్రాయి పడింది అనుకోండి, తెలియని కూడా తెలియదు, భూమి షేక్ వచ్చిద్దా? అదే డాబా మీద పడితే గుండ్రాయి ఓ షేక్ వచ్చేసింది. దేన్ని వాడుకోవట్లా, గాలి వాడుకోవట్లా, ఎండ వాడుకోవట్లా. ఒక ఇంట్లో ఎండ రాదు, ఒక ఇంట్లో గాలి రాదు, భూమిని వాడుకోవట్లా, ఆకాశాన్ని వాడుకోవట్లా, రోగాలు రాకేముందండి? సిద్ధాంతం రిచ్ కాదు అంటే మరి తప్పదు. ఇంకా మీరు ఎప్పుడైతే వీటన్నిటిని ఫ్రీగా వాడుకుంటారో, ఇంటికి వచ్చేట్టు చేసుకుంటారో అప్పుడు మీ సిద్ధాంతం బాగానే ఉండిద్ది. ఆ రోజుల్లో అన్నీ వచ్చాయి, అందుకని అన్ని తప్పులున్నా సరే సాగిపోయింది. ఆరోగ్యం బాగాలంటే పంచభూతాలు మీరు ఇంట్లో తీసుకొస్తే ఆరోగ్యం బాగానే ఉండిద్ది. కనీసం ఇంట్లో తేలేదు, డాబా పైన రోజు వెళ్ళటం, ఎక్కువసేపు గడపటం అలా చేసినా మీకు ఆ పంచభూతాలు మీకు అనుభవించిన వాళ్ళు అవుతారు. వాస్తురీత్యా రోగం రాదండి, పంచభూతాలను వాడుకోకపోవటం వల్ల వచ్చింది మీకు ఈ ప్రాబ్లమ్స్ అని. అలాగే ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, కామెంట్లో తెలియజేస్తాను. హోమ్ టూర్లో నేను ఎన్నో వీడియోలు చేసినా అన్ని చూడండి. అందానికి కాకుండా కన్వీనియంట్ కనెక్షన్ ఇవ్వమని చెప్పాను. మొన్న ఒక వీడియో చేసిన బాగా సక్సెస్ అయిందండి. వంద మంది ఇల్లు కడితే యాభై మంది ఇల్లు అమ్ముకోవడానికి కారణం ఏంటని. ఇలాంటి ఇలాంటి చిన్న చిన్న రీజన్స్తో పెద్ద మంది నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. ఏమంటే ఎవరైనా ఒక ఇల్లు కట్టాలంటే ఆ మనిషికి నలభై యాభై సంవత్సరాలు అయితే కానీ ఇల్లు కట్టడు సంపాదించి జీవితంలో. ఆయన ఇల్లు కట్టినప్పుడు వాళ్ళ అమ్మ నాన్నకి అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఉంటాయి. వీళ్ళు ఏం చేస్తారు, ఇల్లు మహార్బాణి కోసం ఫ్లోరింగ్లు అన్నీ కూడా మార్బుళ్ళు గ్రానైట్లు వేసి బాగా పాలిష్ పడతారు. ఒక్క చుక్క నీరు పడితే ఒక కిలోమీటర్ దూరం వెళ్ళి పడతాడు మనిషి. ఇంట్లో నడవటానికి ఏదో జాగ్రత్తగా నడుచుకుంటూ ఉంటారు. ముసలాళ్ళకి ఏంటంటే గబుక్కున కాలేస్తే ఎడ పడతారు, పడంగానే కాలు చెయ్యి ఇరిగిద్ది. ఇంట్లోకి వచ్చాము ఇలా జరిగింది అనుకుంటారు, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తారు, సిద్ధాంతం చూపిస్తారు. మళ్ళీ ఇంకో సిద్ధాంతం తీసుకెళ్తే ఆయన ఏదో మార్పులు చెబుతాడు, ఇల్లంతా పగలగొడతారు. నష్టపోకేముందండి, జీవితం నాశనం అయిపోకేముంది. ఆడ మార్పుల మీద నీళ్లు పడ్డాయి కాబట్టి, ఇలా గ్రానైట్ మీద నీళ్లు పడ్డాయి కాబట్టి పడ్డాడు. ఆ జ్ఞానం ముందుండాలి. పెద్దవాళ్ళు ఉన్నారు, మనం ఇంట్లో అలా అంత నునుపుని కాకుండా జారే కాకుండా టైల్స్ వేసుకోవాలనేది ఉండాలి. అలాగే బాత్రూమ్లు కూడా అంతే. అలా క్లారిటీగా మీరు కనుక ఇల్లు కట్టుకున్నట్టయితే మీకు సిద్ధాంత భయమే అవసరం లేదు. అలాగే ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, వీడియో చేస్తాను. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కోరుకుంటూ అందరికీ నమస్కారం.